అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే దువ్వెన అలాగే కళ్యాణ్ వీళ్ళు గొడవ ఏదైతే ఉందో నేను వెళ్ళి లైవ్ చూడడం జరిగింది. లైవ్ చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఈ దువ్వెన కళ్యాణిని పర్సనల్గా టార్గెట్ చేసింది అనిపించింది. పర్సనల్గా కళ్యాణిని మాట్లాడటం జరిగింది అతను ప్రొఫెషన్ గురించి. సో అది చూసిన తర్వాత ఇది కరెక్ట్ కాదు, ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, అందులోనూ divvala madhuri మాట్లాడటం కరెక్ట్ కాదు అని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే నాకు కూడా బాగుంటుంది అనమాట. ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు కూడా మాట్లాడడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో పవన్ కళ్యాణ్ అంటే కళ్యాణ్ ఎవరైతే అభిమానులు ఎవరైతే ఉన్నారో, ఆ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, పవన్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళన్నా కనీసం లైక్ చేయండి. అయితే నేను ఆ లైవ్ చూసిన, అంటే వీళ్ళు ఎపిసోడ్ ఏదైతే ఉందో, వీళ్ళు గొడవ ఏదైతే ఉందో ఆ గొడవ రాత్రికి ఎపిసోడ్ చూసిన తర్వాత నేను క్లియర్గా దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలో ఆవిడ మాట్లాడిన మాట ఏదైతే ఉందో ప్రొఫెషన్ గురించి, అంటే ఆ పవన్ చేసే పని గురించి బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అతను చేసే పని గురించి, అతను వృత్తి గురించి ఆవిడ కామెంట్ చేసింది. ఆవిడ ఏమంటుందంటే ప్రొఫెషన్ కంటే ఇలువ లేకుండా అమ్మాయిల చుట్టూ తిరుగుతున్నావు అనేసి ఆ మాట మాట్లాడడం జరిగింది. అంటే ఒక సోల్జర్ అయి ఉండి, ఒక మిలిటరీ మ్యాన్ అయి ఉండి అమ్మాయిలంట తిరుగుతున్నావు అనే దాని అర్థం, పూర్తి అర్థం అనమాట. అంటే ఒక సోల్జర్ అయితే, ఒక ఆర్మీ మ్యాన్ అయితే అమ్మాయిల మీద చూడకూడదా, అమ్మాయిల్ని లవ్ చేయకూడదా, వాళ్ళు పెళ్లి చేసుకోకూడదా, వాళ్ళు పెళ్లి చేసుకోకూడదా, వాళ్ళకంటూ ఒక జీవితం ఉండదా, వాళ్ళు మనుషులు కాదా, వాళ్ళు ఏమన్నా జంతువులా? వాళ్ళు మనుషులే కదా. వాళ్ళ ఆర్మీ మ్యాన్ అయినా మాత్రాన వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా అమ్మాయిల్ని చూస్తే ఇష్టపడతారు కదా, వాళ్ళు కూడా ఆ వయసులో, ఆ కుర్రోడు చిన్న పిల్లోడు కదా, ఆ వయసులో అలాంటివి ఉంటాయి కదా. అమ్మాయిని చూడాలి, అమ్మాయిని ఫ్లర్టింగ్ చేయాలి, అమ్మాయిని గోకాలి, చిన్న చిన్న ఉంటాయి కదా, ఆ చిలిపి చేష్టలు ఉంటాయి కదా. అయ్యోనా పెద్ద తప్ప, అదేం పెద్ద నేరమా? ఆ అతను వృత్తి గురించి ఈవిడికి ఎందుకు, అతను ప్రొఫెషన్ గురించి ఈవిడికి ఎందుకు ఆ మాట మాట్లాడాల్సిన అవసరం ఈవిడ ఉందా? ఇదే మాట ఇంకెవరైనా మాట్లాడుంటే సరే ఓకే అనుకోవచ్చు, కానీ దివ్యల మాదిరి, I mean Divya Duvvena Madhuri మాట్లాడితే నాకు అది విచిత్రంగా అనిపించింది. ప్రొఫెషన్ గురించి మనమే మాట్లాడుకోవాలి. మనం divvala madhuri అనే ఈ లేడీ రాజకీయాల్లో ఉండి ప్రజాస్వామ్యంలో ఉండి అరవై సంవత్సరాల ఒక ముసలోడితో ఈవిడ ప్రేమాయణం నడుపుతుందంటే ఈవిడ క్యారెక్టర్ అనేది ఒకసారి అర్థం చేసుకోండి. ఈవిడికి ముప్పై మూడు సంవత్సరాలు, అతను లవర్కి వచ్చి అరవై సంవత్సరాలు, ఈవిడ ప్రజాస్వామ్యంలో ఉంది. ఇలాంటి పనులు చేసేటప్పుడు అరే మన ప్రజాస్వామ్యంలో ఉన్నాము, మనం ఒక అరవై సంవత్సరాల ముసలోడితో మన ప్రేమాయణం నడుపుతున్నాము, రాయబార నడుపుతున్నాము, ఇలా మనం చేస్తే ప్రజల్లోకి మనం ఏం సందేశం ఇస్తాము అనే ఇంగిత జ్ఞానం లేకుండా ఈవిడ ప్రొఫెషన్ గురించి చేసే పనుల గురించి ఈవిడ మాట్లాడుతుంది సిగ్గు లేకుండా. అరవై సంవత్సరాలు ముసలాన్ని తగులుకునింది. అరవై సంవత్సరాలు ఆ దువ్వాడ శ్రీనివా శ్రీనివాస అనే వ్యక్తికి వాళ్ళ కుటుంబాన్ని రోడ్డుకి లాగింది, వాళ్ళ భార్యని రోడ్డుకి లాగింది, ఇద్దరు చక్కటి మొగుడి పిల్లల్ని విడదీసింది. విడదీసి ఆ మా దువ్వాడ శ్రీనివాసుని ఈవిడ లాక్కొని ఆవిడతో వాడితో ఈవిడ రా ప్రేమాన్ని నడుపుతుంది. ఈవిడ మాట్లాడుతుంది ప్రొఫెషన్ గురించి. ఆ దివ్వెల మాధురి చేసేయన్ని పనికిమాలి పనులు, చేసేయన్ని అడ్డమైన పనులు, ఈవిడొచ్చి నీతులు మాట్లాడుతుంది, నీతులు చెప్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ నాకైతే అర్థం కాదు అసలుకి. ఇప్పుడు కళ్యాణ్ ఉన్నాడు, ఎవరైతే అమ్మాయి పేరు టక్కున గుర్తు అమ్మాయి పేరు టక్కున గుర్తు రాలేదా, తనుజ, సారీ తనుజతో కొంచెం క్లోజ్గా ఉంటున్నాడు. ఆ అమ్మాయిని అంటే పులిహార, మీ మన మన మీ భాషలో చెప్పాలంటే కొంచెం పులిహార కలిపే ప్రయత్నం చేస్తున్నాడు. సో అది కొంచెం కొంతమందికి ఇష్టపడతారు, కొంతమంది దాన్ని ఇష్టపడతారు, కొంతమంది అరే ఏంట్రా తనుజ అతన్ని అవాయిడ్ చేస్తున్నా కానీ, అతన్ని దూరం పెడుతున్నా కానీ, ఇతను చిన్నపిల్లలాగా ఆ అమ్మాయి వెనకాల ఆ అమ్మాయి వెనకాల పడతాడు, ఆ అమ్మాయిని గోగుతున్నాడు అని కొంతమంది అనుకోవచ్చు. కానీ ఈ వయసులో ఉంటుంది కదా, ఫీలింగ్స్ ఉంటాయి కదా, అతను కూడా మనిషే కదా, అతను కూడా కుర్రోడే కదా, ఫీలింగ్స్ ఉంటాయి కదా, ఆ ఫీలింగ్స్ని తన మీద చూపిస్తున్నాడు అంతే. దాన్ని పట్టుకొని ప్రొఫెషన్ గురించి నువ్వు సోల్జర్ అయి అయి ఉండి నువ్వు అమ్మాయిల్ని అమ్మాయిలు వెనకాల పడి పడుతున్నావు, ఈవిడ మాత్రం ప్రజాస్వామ్యంలో ఉండి ముసలోడు వెనకాల పడవచ్చు, ముసలోడితో తిరగచ్చు, ముసలోడితో డువేట్లు చేయొచ్చు, ముసలోడితో పాటలు పాడొచ్చు, ముసలోడితో ఎక్కడ పడితే అక్కడ తిరగచ్చు. ఒక కుర్రోడు, ఒక పెళ్లి కాని వ్యక్తి ఏదో ఒక అమ్మాయిని ఫ్లాటింగ్ చేస్తున్నాడు, ఒక అమ్మాయిని ఏదో ఫీలింగ్స్ని చెప్తున్నాడు అంటే అది పెద్ద నేరం అయిపోయింది ఈవిడకి, అది పెద్ద ద్రోహం అయిపోయింది. ఈవిడొచ్చి నీతులు చెప్తుంది. మనం ఒకరి నీతులు చెప్పేటప్పుడు మనం ఎలా ఉన్నామో ఒకసారి కరెక్ట్ చేసుకోవాలి కదా. మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం చేసిన పనులేంటి, మనం చేసిన ఘనకార్యాలేంటి, మనం నడిపిన ప్రేమాయణం ఏంటి అని ఒకసారి చూసుకోవాలి కదా. ఈవిడ చెప్తుంది పవన్కి నీతులు, ఈవిడ ఈవిడ చెప్తుంది, మనం దాన్ని వినాలి. ఇలాంటి వాళ్ళు చెప్తే మనం వినాలి.
మొగుడికి విడాకులు ఇవ్వకుండా ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఒక అరవై సంవత్సరాల ముసలోడితో ప్రేమ ఆయన నడుపుతుంది. వాడికి వాడు కూడా విడాకులు ఇవ్వలేదు. వాడు కూడా భార్యను వదిలి భార్యను వదిలిపెట్టి ఈవిడ వెనకాల తిరుగుతున్నాడు. ఇద్దరు ఇద్దరు విడాకులు ఇచ్చుకోలేదు, ఇద్దరికి పిల్లలు ఉన్నారు. వాడికేమో అరవై సంవత్సరాలు, ఈవిడికేమో ముప్పై మూడు సంవత్సరాలు. వీళ్ళు ఈవిడ మాత్రం ప్రేమైన నడపచ్చు, ఈవిడ మాత్రం అడ్డమైన పనులు చేయొచ్చు. ఏదో కుర్రోడు ఏదో ఆశపడి ఏదో తనుజ వెనకాల ఏదో అట్టా ముచ్చట్లు చేస్తున్నాను దానికి దానికి పెద్ద నేరమా? నువ్వు మాట్లాడుతున్నావా బుద్ధి లేకుండా? మనం ఒక మాట చెప్పేటప్పుడు దాని మీద మనం ఉండాలి కదా. అది మీరు ఎంతమంది ఆ లైవ్ని మీరు అబ్జర్వ్ చేశారో లేదో తెలియదు కానీ, ఎంతమంది మీరు ఆ లైవ్ చూసారో నాకు తెలియదు కానీ, రే సాయంత్రం ఎపిసోడ్లో దాన్ని ఉంచుతారా లేదో తెలియదు కానీ, నేను లైవ్లో చూస్తే నాకు క్లియర్గా అర్థమైంది. ఆవిడ పక్కగా తిరిగి ఆ మాట అనింది, ప్రొఫెషన్ పక్కన పెట్టి అమ్మాయిల వెనకాల తిరగ తిరగటం అనుకున్నావా అనేసి అనడం జరిగింది. ఈవిడ చెప్తుంది ప్రొఫెషన్ గురించి, ప్రొఫెషన్ ఏదో ప్రొఫెషన్ ఏదో అదే ఈవిడ చెప్తుంది. చేసేయన్ని అడ్డమైన పనులు, పనికి మాలిన పనులు చేసి వచ్చి ఇక్కడికి వచ్చి నీతులు చెప్తుంది. ఈవిడేదో శుద్ధ పూసలాగా, సిగ్గు లేకుండా కొద్దిగా సిగ్గుండక్కర్లా ఇలాంటి మాటలు మాట్లాడదానికే. ప్రొఫెషన్ గురించి మాట్లాడుతున్నావా divvala madhuri? దువ్వెన వచ్చిన రా ఆ వచ్చిన రోజు నుంచి గొడవ. వీడి పెద్ద తోపు తురుంకానైనట్టు, ఈవిడేదో పెద్ద సెలబ్రేట్ అయినట్టు, ఈవిడేదో పెద్ద ఈ అయిపోయినట్టు, ఈవిడికి పెద్ద పెద్ద ఎలివేషన్ ఇచ్చుకోవడం ఈవిడికి. ఈవిడే నవ్వదో చేయదు, ఏదో పెద్ద సీరియస్గా ఉన్నట్టు, పనికి మాలిన పనులు చేసేది, పనికి మాలిన వ్యవహారాలు చేసేది, శుద్ధపూస మాటలు చెప్పేది. మళ్ళీ ఇక్కడికి మీలాంటి వాళ్ళు ఇప్పుడు మీ శుద్ధపూసలు చెప్తే మాలాంటి వాళ్ళు చెప్తారు కదా నువ్వు చేసిన శుద్ధపూస పనులు. అందుకే ఈ వీడియో చేస్తున్నా, అలాంటి ప్రయ దానికి చెప్పాలనే ఈ ప్రయత్నం. అందుకే ఈ వీడియో సాయంత్రం ఎపిసోడ్ వస్తుంది ఖచ్చితంగా. ఎపిసోడ్ మీద కూడా నేను ఒక వీడియో చేస్తాను, క్లియర్గా అనలైజ్ చేస్తాను. సో రాని ఎపిసోడ్ వచ్చిన తర్వాత మరి ఇంకోసారి మాట్లాడతాను. Thank you.